బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఓ ఇమేజ్ రావడమే కష్టం. వచ్చిన ఆ ఇమేజ్ మలుచుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నాళ్ళ నుంచి ప్రదీప్కు యాంకర్గా ఓ గుడ్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు ప్రదీప్ హీరోగా మారి తెరపై రాణించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మొదటి ప్రయత్నంలో అంతగా సక్సెస్ కాలేదు. ఇంకా ఇప్పుడు తను బుల్లితెర టీముతోనే కలిసి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అంటూ వచ్చారు. Dhee show beauty queen Deepika Pilli, Dhee Jabardasth లాంటి షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్లతో కలిసి ప్రదీప్ చేసిన ఈ ప్రయత్నం ఏ మేరకు ఆకట్టుకుందన్నది ఓసారి చూద్దాం. కథ పరంగా వస్తే తమిళ ఆంధ్ర సరిహద్దులో బేరికోన అనే ఊరు ఉంటుంది. ఆ ఊరి పెద్ద రాజన్న జీవీఎం సుధర్ ఊరు కోసం, ఊరు బాగు కోసం పెళ్ళి కూడా చేసుకోకుండా ఉండిపోతారు. వారసత్వానికి వ్యతిరేకంగా ఉండే రాజన్న ఆ అలా పెళ్ళి చేసుకోకుండా మిగిలిపోతారు. అయితే ఆ ఊళ్ళో లేక లేక ఓ ఆడపిల్ల రాజకుమారి అలియాస్ రాజా దీపిక పిల్లి పుడుతుంది. అప్పటి వరకు అందరికీ మగబిడ్డలే పుడతారు. అలా అప్పటికే ఊళ్ళో అరవై మంది మగబిడ్డలే ఉంటారు. అలా మొదటిసారిగా ఆ ఆడబిడ్డ పుట్టిన తర్వాత వర్షాలు పడి కరువులు దూరం అవుతుంది. ఆ ఊరికి మహాలక్ష్మిని ఊరి దాటనివ్వకూడదని ఆ అమ్మాయిని ఊళ్ళోని అరవై మందిలోని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి అని అలా రాజా ఎవరిని ఇష్టపడితే వాడినే పెళ్ళి చేసుకుంటుందని, అలా పెళ్లి చేసుకున్న వారే ఊరికి ప్రెసిడెంట్ అవుతాడని, తన ఆస్తి మొత్తం వాడికే చెందుతుందని రాజన్న చెబుతారు. దాంతో ఆ ఊరికి ఇతర మగవాళ్ళని ఎవరిని రానివ్వరు. అలాంటి ఊళ్ళోకి గత్యంతరం లేక ఓ పని మీద కృష్ణ అంటే మన ప్రదీప్ మాచిరాజు బెల్లాల్ అంటే సత్య రావాల్సి వస్తుంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? కృష్ణకి రాజాకి పరిచయం ఎలా ఏర్పడుతుంది? వాళ్ళ ప్రేమ చివరికి ఎలాంటి పరిస్థితులను దారి తీస్తుంది? చివరకు ఆ అరవై మంది కుర్రోళ్ళు ఏమవుతారు అన్నది కథ.
అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా కోసం అనుకున్న పాయింట్లన్నీ బాగానే ఉన్నాయి. మరి కొత్త పాయింట్ అని చెప్పలేం, కానీ కొంత డిఫరెంట్గానే ఉంటుంది. కొన్ని చోట్ల నవ్వులు పూయిస్తే మరి కొన్ని చోట్ల ఎమోషనల్ని రప్పిస్తారు. ఈ సినిమా ప్రదీప్ మాచిరాజు గారికి మంచి బెస్ట్ సినిమానే అనిపించాలి. ఇది వరకు చేసిన ముప్పై రోజులు ప్రేమించుకోవడం ఎలా అనే సినిమా కన్నా అక్కడమ్మాయి ఇక్కడమ్మాయి బెస్ట్ హిట్ కొడుతుందని ఆశిద్దాం. ఇది ఏప్రిల్ పదకొండో తారీఖుని రిలీజ్ చేశారు. ఇప్పటికే ప్రేక్షకుల ఆదరణ చాలా బాగుంది. చాలా ఎమోషనల్గా ఎక్కడైతే కామెడీ ఉండాలో అక్కడ కామెడీ ఉంటూ, ఎమోషనల్ ఎక్కడ ఎప్పుడైతే ఇప్పించాలో అక్కడ ఎమోషనల్ ఇప్పిస్తూ, సాంగ్స్ పరంగా వస్తే సాంగ్స్ అద్భుతంగా ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ముఖ్యంగా లే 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 అన్న సాంగ్ సూపర్ హిట్.